ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలపై మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ సమీక్ష నిర్వహించారు. కలెక్టరేట్ నుంచి మండల స్థాయి స్పెషల్ ఆఫీసర్లతో వీడియో కాన్ఫరెన్స్ చేపట్టారు. స్థానిక పరిస్థితులు, సన్నద్ధతపై ఆరా తీశారు. మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లకుండా చూడాలని అన్నారు. అవాంఛనీయ పరిస్థితులు తలెత్తకుండా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నట్లు కలెక్టర్ పి రాజాబాబు తెలిపారు. వర్ష ప్రభావిత మండలాల్లో పాఠశాలలకు సెలవులు ఇచ్చినట్లు వెల్లడించారు. వాగులు పొంగుతున్న చోట్ల పోలీసు, రెవెన్యూ అధికారులతో నిఘా పెట్టామని కలెక్టర్ తెలిపారు.
మానిటర్ చేస్తుంటే ఎట్లా వెళ్తారు? మనం ఎలాగంత అలసత్వం ఉంటాము? పోలీసులు ఎందుకు పెట్టలేదండి? మనకి క్లారిటీ ఇచ్చే వరకు కూడా
కాపులతో కూడా మాట్లాడతాను సార్. ఒకసారి కాపులతో, పెద్ద కాపులతో కూడా మాట్లాడతాను sir.
మాట్లాడండి.
మెరైన్ పోలీస్ కూడా తీసుకోండి assistance.
Okay, thank you sir.
ఏంటి పాడు?
Sir present అయితే ఇష్యూ ఏం లేదు సార్.
okay,
మార్నింగ్ టయానికి ఇష్యూస్ ఉన్నాయి సార్ మూడు లొకేషన్స్ లో. ఇష్యూస్ అన్ని ఎస్ఐ గారితో, ఎంఆర్ఓ గారితో, ఎండిఓ గారితో మాట్లాడి రిజాల్వ్ చేశాను సార్. అయినా కూడా కానిస్టేబుల్స్ కొంచెం ప్రాపర్గా ఉండాల్సిన అవసరం ఉంది సార్. తమ దృష్టికి తీసుకొస్తాను సార్. ఎస్ఐ గారు కలెక్టర్ గారు సార్.
మేము ఆల్రెడీ ఇప్పుడు చెప్పాం, మంత్రి గారు కూడా ఉన్నారు ఇక్కడ, డిఎస్పీ గారు.
నేను కూడా.